Hi friends, welcome back to our channel. నేను మీ మాధురి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు నేను స్వీట్ కార్న్ తోటి మూడు రకాల వెరైటీస్ చూపిస్తాను మీకు. సో ఫస్ట్ దీనికోసం ఇది బాయిల్ చేయడానికి మనం ఒక కుక్కర్లోనైనా వాటర్ పోసుకొనైనా బాయిల్ చేసుకోవచ్చు, లేదు అంటే ఒక గిన్నెలో వాటర్ పోసుకొనైనా మనం బాయిల్ చేసుకోవచ్చు. నేనైతే ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఇడ్లీ కుక్కర్లో మనకు స్టీమర్కి ఒక ప్లేట్ వచ్చింది, సో అందులో బాయిల్ చేస్తాను. ఇది అవైలబుల్గా లేని వాళ్ళు కుక్కర్లోనైనా గిన్నెలోనైనా మనం దేంట్లోనైనా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ దీంట్లో నేను కొంచెం వాటర్ పోసి ఈ ప్లేట్ పెట్టేసి ఇందులో స్వీట్ కార్న్స్ పెట్టేసి ఇలా అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకైతే బాయిల్ అయిపోతాయి, ఎంతో టైం పట్టదు కదా. సో అలా బాయిల్ అయిన తర్వాత ఒక చిన్న గిన్నెలోకి కొంచెం బటర్, కొంచెం సాల్టు, కొంచెం కారం తీసుకొని ఈవెన్గా మిక్స్ చేసిన తర్వాత ఇలా కంకికైతే అప్లై చేశాను. సో ఇలా మనం ఇలా అప్లై చేసి కొంచెం మనము వీటిని అయితే కాల్చుకున్నామంటే మనకు టేస్ట్ బాగుంటుందన్నమాట. సో దీన్ని మనం దేంట్లోనైనా కాల్చుకోవచ్చు, మన దగ్గర ఏది ఉంటుంది. సో నేను వచ్చేసి దీంట్లో ఫ్రై చేశాను. జస్ట్ మనం ఆయిల్ ఏమీ అవసరం లేదు, ఆల్రెడీ మనం బటర్ అప్లై చేసాం కాబట్టి దాంతో సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కొంచెం టర్న్ చేస్తూ మనమైతే కాల్చుకుంటే సరిపోతుంది. జస్ట్ టూ త్రీ మినిట్స్లో మనకైతే అయిపోతుంది. సో మనం ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ తోటి చాట్ ఎలా చేయాలో చూద్దాం. ఇలాగే స్వీట్ కార్న్ గింజల్ని ఒలుచుకున్న తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగాను. కడిగిన తర్వాత అదే స్టీమర్లో సేమ్ అదే ప్రాసెస్లో కుక్ చేశాను. ఓన్లీ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో సేమ్ అలాగే మనకైతే కుక్ అయిపోతాయి. కొన్ని గింజలేమో ఇలా నెయ్యి వేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత గింజల్ని యాడ్ చేశాను. కొంచెం చాట్ మసాలా, కొన్ని చిల్లీ ఫ్లేక్స్, కొంచెం సాల్టు యాడ్ చేశాను. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత లెమన్ పిండాను కొంచెం. ఫైనల్గా మనకు కావాలి అంటే టమాటో ముక్కలు, కొంచెం ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు ఇలా అయితే తినేయవచ్చు.
ఇది ఒక రకం చాట్ అనమాట. ఇంకో చాట్ వచ్చేసి ఆనియను, టమాటో, కొత్తిమీర, కారం, చిల్లీ ఫ్లేక్స్ ఇందులో యాడ్ చేయలేదు, ఎందుకంటే కారం వేసాను కదా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి లెమన్ పిండాను. ఇది ఒక రకం చాట్ అనమాట. ఫైనల్గా స్వీట్ కార్న్ తోటి మనం మూడు రకాల వెరైటీస్ అయిపోయాయి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి.